గణపతికి ఉండ్రాళ్ళు, మోదకాలు, కొజుకట్టు అంటే ఎంతో ఇష్టమని మనం పండుగలలో చూస్తూనే ఉంటాం. కాని ఎందుకు గణపతికి ఉండ్రాళ్లపై ఇంత ప్రత్యేకమైన ప్రీతి ఉందో తెలుసుకోవాలంటే పురాణాల్లో ఉన్న రెండు ప్రసిద్ధమైన కథలు తెలుసుకోవాలి. ఒకటి అనగా మోదక ప్రాధాన్యం, అనుగ్రహం పొందిన కథ. మూలం గణపతి అష్టోత్తర శతనామావళి, ముద్గల పురాణం, స్కంద పురాణం. ఒకసారి దేవతలు అందరూ మహర్షి అనూష ఇంటికి భోజనానికి వెళ్లారు. ఆ రోజు ముని భార్య సిద్ధి ఎంతో ప్రేమగా పిండి పిండిగా ఉండ్రాళ్ళు, మోదకాలు తయారు చేసి అందరికీ వడ్డించింది. అందరు దేవతలు ఆ మోదకాలను తిని ఆనందపడ్డారు. కాని చివర్లో గణపతి ఆ మోదకాలను చూసి ఒక ప్రశ్న అడిగారు. ఈ మోదకాలు చాలా మధురంగా ఉన్నాయి. ఇవి తిన్న వెంటనే మనసు ఆనందంతో నిండిపోతోంది. ఈ మోదకాలు నాకు నిత్యం ఇస్తే నేను ఎప్పుడూ సంతోషంగా ఉంటాను. అప్పుడు సిద్ధి ఇలా చెప్పింది. ఈ మోదకాలను తినేవాడు జ్ఞానం, ఆనందం, సంపద అన్నీ పొందుతాడు. నీకు ఇవి చాలా ఇష్టం కాబట్టి నిన్ను పూజించే ప్రతి భక్తుడు మోదకాలు సమర్పించాలి. అప్పటి నుండి గణపతి పూజలో ఉండ్రాళ్ళు లేదా మోదకాలు తప్పనిసరిగా సమర్పించాలి అన్న ఆచారం ప్రారంభమైంది. రెండు. గణపతి జ్ఞానపరీక్ష, కార్తికేయుడి కథ. మూలం బ్రహ్మవైవర్త పురాణం, గణపతి పురాణం. ఒకసారి శివుడు మరియు పార్వతీదేవి గణేశుడు, కార్తికేయుడు ఇద్దరినీ పిలిచి చెప్పారు. మీలో ఎవరు ప్రపంచాన్ని వేగంగా చుట్టొచ్చారో వారికి ప్రత్యేక బహుమతి ఇస్తాం. కార్తికేయుడు తన మయూరం, నెమలి వాహనం ఎక్కి ప్రపంచ యాత్రకు బయలుదేరాడు. కానీ గణపతి మాత్రం అలా చేయలేదు. ఆయన ప్రశాంతంగా కూర్చుని శివుడు, పార్వతీని చూసి ఇలా అన్నాడు. నా తల్లిదండ్రులే నాకు ప్రపంచం. వారిని చుట్టి మూడుసార్లు తిరిగితే అది లోకయాత్ర చేసినట్టే. శివపార్వతులు అతని జ్ఞానాన్ని చూసి ఆశ్చర్యపోయి గణపతికే విజేత బహుమతి ఇచ్చారు. ఆ బహుమతి స్వర్గీయ మోదకాల గిన్నె. అప్పటి నుండి గణపతి ఎప్పుడూ మోదకాలనే తన ప్రియమైన నైవేద్యంగా భావించారు. మూడు. మోదకం ఎందుకు ముఖ్యమైంది? తాత్విక అర్థం. ఉండ్రాళ్ళు గుండ్రంగా ఉంటాయి. కుడివైపు చూపుతున్న బాణం జీవన చక్రానికి సంకేతం. లోపల తీపి పూర్ణం. కుడివైపు చూపుతున్న బాణం మన హృదయం స్వచ్ఛమైతే జీవితం తీపిగా ఉంటుంది అనే సందేశం. మోదకం తినడం ద్వారా జ్ఞానం, ఐశ్వర్యం, సుఖం లభిస్తాయని పురాణాలు చెబుతాయి. అందుకే గణపతి విగ్రహాలకే ఎప్పుడూ చేతిలో మోదకాలు కనిపిస్తాయి. సారాంశం: గణపతి ఉండ్రాళ్లను ఇష్టపడటానికి కారణం కేవలం రుచి కాదు, ఆధ్యాత్మికత కూడా ఉంది. మోదకాలు జ్ఞానం మరియు ఆనందానికి ప్రతీకలు. భక్తుడు గణపతికి మోదకాలు సమర్పిస్తే గణపతి ప్రసన్నమై జ్ఞానం, ధనం, సుఖం ప్రసాదిస్తారని నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.